మీరు నీటి గురించి చాలా శ్రద్ధ తీసుకోవాలి, ఎందుకంటే అది డెబ్బై రెండు శాతం ఉంది. దానికి అద్వితీయమైన జ్ఞాపకశక్తి ఉంటుంది. అలా పంపులో నుంచి నీళ్లు రాగానే తీసుకుని ఇలా తాగేస్తే అది మీలో విషంలా పనిచేస్తుంది. గాలి కేవలం శబ్దాల వల్ల ప్రభావితం అవుతుంది, ఉద్దేశాల వల్ల, భావోద్వేగాల వల్ల. మీ శరీరానికి రోజు కాస్త సూర్యరశ్మి ఇవ్వండి, ఎందుకంటే సూర్యరశ్మి ఇంకా కలుషితం కాలేదు కదా.
ప్రణామం సద్గురు. నేను మీరు చెప్పగా విన్నాను, శరీరంలో డెబ్బై శాతం నీరేనని, శక్తి కలిగిన నీరు తాగితే శరీరం మీద మనసు మీద పట్టు సాధించవచ్చని మీరన్నారు. ఇది మనం తినే ఆహారానికి, పీల్చే గాలికి వర్తిస్తుందా? ఎందుకంటే సిటీల్లో మనం ఈ కలుషితమైన గాలితో ఏసీ గదుల్లో బతుకుతున్నాం. కాబట్టి దయచేసి మీరు భూతశుద్ధి ప్రక్రియ గురించి వివరంగా చెప్పగలరా?
మీరు మీ కంపెనీకి నేను ఏసీ లేకుండా పనిచేస్తాను అని చెప్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. వాళ్ళకి చాలా డబ్బు కలిసి వస్తుంది, అవునా? పైగా అది మీకు ఎన్నో విధాలా మంచిది కూడా. కానీ
But
ఇప్పుడు సిటీలో అలాంటి పరిస్థితుల్లో లేవు. మీరు కిటికీలు తెరిస్తే గాలి రాదు, పొగొస్తుంది, దుర్వాసన వస్తుంది, దుమ్మొస్తుంది. కాబట్టి ఇది సౌకర్యవంతంగా ఉంటుంది మనకి. కానీ మీరిక్కడ ఇరవై నాలుగు గంటలు ఉండనక్కర్లేదు. పని చేస్తున్నప్పుడు మాత్రమే. వీలున్నప్పుడు అలా నాలుగు అడుగులు వేయండి. ఏదేమైనా మీలో డెబ్బై రెండు శాతం నీరు, పన్నెండు శాతం భూమి, కేవలం ఆరు శాతం గాలిని కలిగున్నారు. ఆ ఆరు శాతం గాలిలో గాలి ఎప్పుడూ ఊపిరిలోనే ఉండదు. మీలో ఉన్న ఆరు శాతం గాలిలో కేవలం ఒక శాతం కన్నా తక్కువే మీరు పీల్చేది. మిగతాది అలా ఉంటుందంతే. కొంతమందికి అది బుర్రలో ఎక్కువ ఉంటుంది. మీ శరీరంలోని ప్రతి కణంలోనూ గాలి ఉంటుంది. కాబట్టి గాలి అంటే అది కేవలం మీరు పీల్చేదే కాదు, మీ ప్రతి కణంలోనూ ఆరు శాతం గాలి ఉంది. బుర్రలో ఉన్న గాలిని కాస్త తీసేస్తే అంతా బాగుంటుంది. అది మీ ఊపిరితిత్తుల్లో, గుండెలో, కండరాలలో ఉంటే మంచిది. ఆక్సిజన్ ఉంటే అవి బాగా పనిచేస్తాయి. మీకు తెలిసిందేగా, ఆక్సిజన్ తక్కువైతే కండరాలు బిగుసుకుపోతాయి. ఎందుకంటే వాటికి గాలి కావాలి, లేకపోతే అవి సరిగా పనిచేయవు. ఇక నీరు డెబ్బై రెండు శాతం.
కాబట్టి నీటి విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే అది డెబ్బై రెండు శాతం. మీరు ఒక పరీక్షకు వెళ్తున్నారనుకుందాం. ఉదాహరణకి ఫిజిక్స్ పరీక్షకు వెళ్తున్నారనుకుందాం. అందులో గాలి, నీరు, ఇది అది అన్నీ ఉంటాయి. ఆ నీటి టాపిక్ డెబ్బై రెండు శాతం మార్కులు కనుక్కోండి. మీరు ఆ టాపికే ఎక్కువ చదవటం సహజం కదా. నీటి గురించి చదువుతారు, అవునా కదా?
Yes or no?
గాలి గురించి ఆరు పర్సెంట్ మాత్రమే, అది చదవకపోవచ్చు మీరు, ఎందుకంటే మీకు తొంభై నాలుగు మార్కులు చాలు. నీటి గురించి చదవాలి, ఎందుకంటే అది డెబ్బై రెండు శాతం. మీరు నీటి గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి, అది డెబ్బై రెండు శాతం కాబట్టి. దానికి అమోఘమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. నేను ఇలా మూత తెరిచి మూత తీయకపోయినా కూడా నేను ఈ నీటికి ఏదైనా చెబితే అది గుర్తుంచుకుంటుంది. దీని గురించి ఎన్నో ప్రయోగాలు జరిగాయి కూడా. మీరు నీటిని నీటి సరఫరా కేంద్రం నుంచి నీరు మీ ఇంటికి పంపిణీ అవుతుంటే,
And pump it to your house
ఉదాహరణకి ఆ నీరు ఒక యాభై మలుపులు తిరిగి మిమ్మల్ని చేరుతుంటే ఎంతో బలంగా రకరకాలుగా నెట్టబడుతుంది కదా అది.
with a certain force, which naturally is done.
మీరు కనుక పన్నెండో అంతస్తులో ఉంటే ఇంకా దూకుడుతో మిమ్మల్ని చేరుతుంది. ప్రయోగాలు ఏమంటున్నాయంటే ఇలా ఇన్ని మలుపులు తిరిగి చేరే నీరు అరవై శాతం విషంగా మారుతుంది అని. మీరు పంపులో నీళ్లు పట్టుకుని వెంటనే దాన్ని తాగితే అది మీ శరీరంలో విషంలా పనిచేస్తుంది. అదే మీరు దాన్ని తీసుకుని కాసేపు అలా పట్టుకుంటే అది మళ్ళీ మంచిగా మారుతుంది. ఎందుకంటే అది రసాయనికంగా విషంగా మారలేదు, దాని కణజాలంలో విషమైంది, రసాయనిక మార్పులు కాదు. అందుకే సాంప్రదాయాలు నేర్పే మీ బామ్మలు అవ్వలు మీకు చెప్పారు, నీటిని పట్టి రాత్రంతా ఇంట్లో శుభ్రం చేసిన బిందెలో ఉంచి దానికి విభూతి కుంకుమ పెట్టి పైన మూత మీద ఒక పువ్వు పెట్టి, అవునా కాదా? సాంప్రదాయ కుటుంబాల్లో ఇదే చేస్తారు. రాత్రంతా ఉంచి పొద్దున తాగుతారు. బిందె నిండగానే తాగరు మీరు, ఎందుకంటే అది ఎన్నో జ్ఞాపకాలు పోగు చేసుకుంటుంది. మరింత సాంప్రదాయ కుటుంబాల్లో అయితే ప్రతిరోజు నీటికి పూజ చేస్తారు.
Yes?
ఇంకా మీరు నీటిని పట్టిన వెంటనే తాగరు, అలా ఉంచి తాగుతారు. దానిలో కలిగిన మార్పులు పోయి తిరిగి యథాస్థితికి రావడానికి మీరు దాన్ని తాగడానికి అనువుగా చేసుకుంటారు. నీళ్ల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే అది డెబ్బై రెండు శాతం. ఉత్తి పాస్ మార్కులు కాదది, ఫస్ట్ క్లాస్ మార్కులు అవి. తరువాతిది ఆహారం, అది భూతత్వం, పన్నెండు శాతం. అది చాలా ఎక్కువే కదా.
అది మీలోకి ఎలా వెళుతుంది, ఎవరి చేతుల నుంచి మీకు అందుతుంది, మీరు దాన్ని ఎలా తింటారు, దాన్ని ఎలా తాకుతారు, ఇవన్నీ చాలా ముఖ్యం. ఆ తర్వాత గాలి ఆరు శాతం. ఆ ఆరు శాతంలో ఒక శాతం లేదా అంతకన్నా తక్కువే మీ శ్వాస ద్వారా ఉన్నది. మిగతాదంతా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యం, ఎందుకంటే మీకు గనక పిల్లలు ఉంటే కనీసం నెలకొక్కసారైనా వాళ్ళని బయటికి తీసుకెళ్ళండి. సినిమాకి కాదు, అక్కడ ఒకరిగాలి ఒకరు పీల్చుకోవడమే. గాలిపై ప్రభావం పడుతుంది. ఆ శబ్దాలు, రకరకాల ఉద్దేశాలు, భావోద్వేగాలు, నానా చెత్త తెర మీద సాగుతుంటే అదంతా మనుషుల మనసుల్లో చేరి హింస, కామం, దురాశ, అది ఇది అన్నీ కలిసి అక్కడున్న గాలిని బాగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి సినిమాకి తీసుకెళ్లే బదులు ఒక నది ఒడ్డుకు తీసుకెళ్ళండి, ఈత నేర్పించండి, ఒక కొండ ఎక్కించండి. అసలు కొండలు ఎక్కడున్నాయి సద్గురు, హిమాలయాలు చాలా దూరం కదా అంటారు. ఒక చిన్న గుట్ట కూడా పర్వతమే మీ పిల్లలకి, అవునా? ఒక చిన్న బండరాయి చాలదా? ఎక్కి వెళ్ళి దాని మీద కూర్చోమనండి. పిల్లలు దాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఆరోగ్యంగా అవుతారు, మీరు ఫిట్ అవుతారు. ముఖ్యంగా మీ శరీరం, మనసు వైవిధ్యంగా పనిచేస్తాయి. అన్నిటికంటే ముందు మీరు ఆ సృష్టికర్త యొక్క సృష్టికి దగ్గరగా గడుపుతారు. అదే కదా ముఖ్యం. అంతేగాని మీరు తయారు చేసుకున్న చెత్త కాదు. ఇప్పుడు మీకు అది సౌకర్యంగా ఉండొచ్చు, కానీ అదే సర్వం కాదు. కాబట్టి ఒక రెస్టారెంట్కో, ఒక సినిమాకో లేక మరో చోటుకో వెళ్లే బదులు కనీసం నెలకు ఒక్కసారైనా వెళ్ళి చూడండి.
At least once a month.
దానికి పెద్ద ఖర్చేమీ ఉండదు. ఖర్చు పెట్టకుండా మీరు మీ అన్నం, ఆవకాయ తీసుకుని వెళ్ళి తినలేరా? మీ దగ్గర ఎలాగో ఉందిగా, దానికి విడిగా ఖర్చు చేయనవసరం లేదు. బస్సులోనో కారులోనో వెళ్తే ఖర్చు అవుతుంది అనుకుంటే అందరూ సైకిల్ మీద వెళ్ళండి. హైదరాబాద్ నుంచి సుమారు మూడు కిలోమీటర్లు లేదా ఐదు కిలోమీటర్ల లోపలే వెళ్ళి ఆ రాళ్ల మీద కూర్చుని కాస్త ఎండ కాసుకుని, ఇది చాలా ముఖ్యం కదా మీ శరీరానికి. మంచి గాలి, మంచి నీరు, ఇవి చాలు. మీరు చేసేది భూతశుద్ధి. చాలా సహజ పద్ధతి ఇది. ఇది అసలైన భూతశుద్ధి కాదు, కానీ ఏదో ఒక భూతశుద్ధి చేస్తున్నారు కదా మీరు. నేను చెబుతోంది అదే. మీరు ఆహారాన్ని, నీటిని సరిగా చూసుకుంటే గాలి ఎలాగో మీ చేతుల్లో ఉండదు, ఎందుకంటే మీరు పట్టణాల్లో ఉంటున్నారు కాబట్టి. కానీ ఆహారం, నీరు మీ చేతిలోనే ఉంది కదా. మీలో ఏ రకమైన అగ్ని రగలాలో అది కూడా నిర్ణయించుకోవచ్చు. సూర్యరశ్మి ఇంకా కలుషితం కాలేదు, అవునా? రోజూ సూర్యకాంతిని గ్రహించండి దయచేసి. రోజూ శరీరానికి కాస్త సూర్యుడిని తగలనిస్తే మంచిది, ఎందుకంటే అది ఇంకా కలుషితం కాలేదు కాబట్టి. దాన్ని ఎవరు కలుషితం చేయలేరు కూడా.
ఎటువంటి అగ్ని రగులుతోంది మీలో? అత్యాశ అనే అగ్ని రగులుతోందా? ద్వేషం అనేదా? తిరస్కరణ అనేదా? కోపం అనేదా? ప్రేమ అనేదా? దయ అనేదా? ఏ అగ్ని మీలో రగులుతోందో దాన్ని గమనించి సరిచేయండి. మీ శారీరక మానసిక శ్రేయస్సు గురించి ఆలోచించనక్కర్లేదు, అంతా అదే దారికొస్తుంది.